Hello guys, good morning. చూశారు కదా, మేము వచ్చామంటే యాక్షన్కి రియాక్షన్ కంపల్సరీ ఉంటుంది. Last 2 days back police notification ఎప్పుడని ఒక వీడియో చేయడం జరిగింది, నేను ఆకాష్. దానికి రియాక్షన్ మనకు బోర్డు చైర్మన్ నుంచి కానీ బోర్డు అధికారుల నుంచి 14,000 ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని త్వరలో ప్రకటన చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ గురించి మన మిత్రుడు ఆకాష్ మీకు డెప్త్గా వివరిస్తాడు.
Hello guys, welcome to Akash Creative YouTube channel. 2 days back police నిరుద్యోగ జేసీ తరపున నేను కానీ శంకర్ అన్న ఒక వీడియో చేయడం జరిగింది. ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు, అభ్యర్థుల హెచ్చరిక, ఇంకెంతకాలం ఎదురుచూపు, అసెంబ్లీ సమావేశాలలో ఖచ్చితంగా పోలీస్ నోటిఫికేషన్ గురించి చర్చించాలని ప్రధానమైన డిమాండ్ తోటి వీడియో అనేది చేయడం జరిగింది. అది చేసిన 24 గంటలు కాకముందే రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి గారు నిన్న జరుగుతున్న వార్షిక నివేదిక సమావేశంలో 14,000 పోస్టులతోటి ఆల్రెడీ గవర్నమెంట్ ఆమోదం కోసం పంపడం జరిగింది. గవర్నమెంట్ ఆమోదం ఇవ్వగానే వెంటనే రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పి క్లియర్గా నిన్న అఫీషియల్గా చెప్పడం జరిగింది. అంటే 14,000 పోస్టులు పైగానే ఇంకా ఇందులో ఎస్పీఎఫ్ కానీ, ఎస్ఆర్సిపిఎల్ కానీ, ఫైర్ కానీ, ఇంకా ఎక్సైజ్ కానిస్టేబుల్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ ఇలాంటి ఇంకేమీ కలపలేదు కాబట్టి దాదాపు 15,000 పోస్టులో పెద్ద నోటిఫికేషన్ రాబోతుందని మనందరికీ ఒక ఫిగర్ అనేది అర్థమైంది. కానీ ఇది ఎప్పుడు రాబోతుంది అనేది మనకి ఇంపార్టెంట్. ఏప్రిల్ ఫిబ్రవరిలో ఇస్తామంటే కుదరదు. సంక్రాంతి లోపు పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే అన్ని నోటిఫికేషన్లతో దీనిని చూడొద్దు, మీరే చెప్తున్నారు. అంటే ఇప్పుడు పోలీస్ బోర్డు అనేది తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించింది, ప్రభుత్వం దగ్గర పోయింది. ఇప్పుడు ప్రభుత్వందే బాధ్యత. ఆర్థిక శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా బాధ్యత వహిస్తున్న భట్టి విక్రమార్క గారు వెంటనే పోలీస్ నోటిఫికేషన్ ఫైల్ పైన సైన్ పెట్టి ఆమోదించి వెంటనే రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలని యావత్ తెలంగాణ పోలీస్ అభ్యర్థుల తరపున నిరుద్యోగ జేసీ డిమాండ్ ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ మీరు కూడా సమాజంలో ఉన్న పోలీస్ అభ్యర్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్తున్నాను, పోలీస్ నిరుద్యోగ జేఏసీ అని స్థాపించి దాంట్లో నేను కానీ, శంకర్ కానీ, నవీన్ పట్నాయక్ కానీ, కళ్యాణ్ తార్స్ వంశీ కానీ, శంభు కానీ ఇలాంటి వాళ్ళు కొంతమంది అందరం కలిసి ఎవరి దగ్గర ఏనాడు ఒక రూపాయి ఆశించకుండా సొంత డబ్బులతోటి ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ, ధర్నా చౌక్లో ధర్నాలో పాల్గొనడం కానీ, ప్రత్యేక రిప్రజెంటేషన్లు ఇవ్వడం కానీ, అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడటం కానీ, ఏజ్ గురించి మా ఏజీ తక్కువైనా కూడా మా అన్నలకి ఏజీ రావాలని, జీవో నెంబర్ 46 వల్ల నష్టపోయిన బాధితులందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేమందరం కష్టపడుతున్నాం. మీరు కూడా ఎవరు కొట్లాడుతున్నారో, ఎవరు మాట్లాడుతున్నారో, ఎవరు నిరంతరం పోరాడుతున్నారో నిస్వార్థంగానే దాన్ని కూడా మీరు కూడా గమనించవలసింది విషయం. ఇప్పుడు నిన్న మన డీజీపీ గారు ఏం మాట్లాడారో మన శంకరన్న మాటలో వినండి.
ఇది ఒకసారి వినండి అందరూ. పోలీస్ శాఖలో 17,000 ఉద్యోగాలు, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టరు 1000 నుంచి 1200 ఉద్యోగాలు.
నెక్స్ట్ ఇది వినండి, యాక్షన్.
ఇది వినండి, ఇది యాక్షను రియాక్షను.
రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఎందుకు ఆలస్యం జరుగుతుంది? దాదాపు 2 ఏళ్ల నుంచి కానిస్టేబుల్ నియామకాలు జరగట్లేదు. రీఆర్గనైజేషన్ బాగా జరుగుతుంది. సిబ్బంది కొరత విపరీతంగా ఉందని తెలుస్తుంది. దీన్ని అధిగమించడానికి మీరు ఏం ప్రయత్నం చేస్తున్నారు ఏంటి?
ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి వెళ్ళిందండి. మన పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ప్రపోజల్స్ వచ్చినాయి. దానికి గవర్నమెంట్కి ఆల్రెడీ 14,000 కోసం అని ఫిల్ చేయడానికి పంపినాము. త్వరలోనే అక్కడి నుంచి ఆర్డర్స్ వస్తాయి. It's only matter of time, అది అయిపోతుంది. నెక్స్ట్ ఫ్యూ డేస్లో అయిపోతుంది. I mean government permission రావడం తర్వాత మేము నోటిఫికేషన్ ఇష్యూ చేస్తాము, తర్వాత రిక్రూట్మెంట్ జరుగుతుంది.
సో నిన్న
ఇప్పుడు
14,000 ఉద్యోగాలు మేము ఆల్రెడీ ప్రభుత్వానికి పంపించామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ 14,000 వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇందులో టీజీఎస్పీ కానీ ఎస్ఆర్సీపీఎల్ ఇవి యాడ్ కాలేదు కాబట్టి మనం చెప్పిన లెక్క ప్రకారం 17,000 ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ మిస్ అయింది ఏంటంటే ఏజ్ గురించి కూడా 35 సంవత్సరాలు ఇవ్వాల్సిందే కంపల్సరీ. అండ్ ఇంకొకటి, మీరు త్వరలో అంటున్నారు, మీరు అనుకుంటుండొచ్చు ఏప్రిల్లోనో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాలని. ఏప్రిల్లో ఫిబ్రవరిలో మీకు ఆల్రెడీ మీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఒక ప్రణాళిక రెడీ చేసుకున్నారు. ఏదైతే మున్సిపల్ ఎలక్షన్స్ ఏప్రిల్లో, ఫిబ్రవరిలో, మార్చిలో కొన్ని కొన్ని ఏరియాలలో డిబేట్ చేయడం జరిగింది. సో ఎలక్షన్ కోడ్ రావడం వలన నోటిఫికేషన్ కోడ్ రాదు. మాకు ఎలక్షన్ కోడ్ తోటి పని లేదు, నిరుద్యోగులకు నోటిఫికేషన్ కోడ్ తోటే పని. మాకు నోటిఫికేషన్ తొందరగా ఇస్తే ఏదైతే వయోభారంతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ చదువుకొని వాళ్ళ వాళ్ళ పనిలో ఉంటారు. మాకు నోటిఫికేషన్ ఇచ్చేసి మీ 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 ఎలక్షన్ మీరు చూసుకోండి, నిరుద్యోగుల్ని ఎలక్షన్ తోటి ఎంటగట్టకండి.
మీరు ఎలక్షన్ మీరు చూసుకోండి.
దయచేసి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క విషయం ఆలోచించండి.
నిన్న
ఒక్క నిమిషం,
పేపర్ పెట్టు అందరు. ఇది చదువు, అసలు ఏం చెప్పిండు.
రైట్. ఒకసారి నిన్నటి పేపర్ డిసెంబర్ 30 నుంచి చూసుకుంటే తెలంగాణలోని నిరుద్యోగులకు పోలీస్ శాఖ శుభవార్త తెలిపింది. త్వరలో 14,000 కానిస్టేబుల్ పోస్టులు, 14,000 ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు.
అండర్లైన్ చేయి,
పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయనున్నామని డీజీపీ శివధర్ రెడ్డి స్పష్టం చేశారు. దాదాపు 2 ఏళ్ల నుంచి లక్షలాది మంది, 2 ఏళ్ళు కాదు ఇక్కడ 3 ఏళ్ళు, లక్షలాది మంది నిరుద్యోగులు ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు.
అండర్లైన్ చేయి.
సుమారు 14,000 స్టైపెండ్ క్యాడెట్ కానిస్టేబుల్ పాటు ఇతర యూనిఫామ్ అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఎస్ఆర్సీపీఎల్ వాటికి సంబంధించి.
ఎస్ఆర్సిపిఎల్ ఎస్పిఎఫ్
సో ఈ 14,000 ప్లస్ ఇంకో 2,000 యాడ్ అయితే 16-17 అవుతుంది. కానిస్టేబుల్ భర్తీకి సంబంధించిన ప్రతిపాదనలు ప్రభుత్వం ముందు ఉన్నాయని ఆయన తెలిపారు. ప్రభుత్వం ముందు ఉన్నాయంటే ప్రభుత్వం డిలే చేస్తున్నట్టు. సో ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం డిలే చేయొద్దు. భట్టి విక్రమార్క గారు, మీరు తక్షణమే మీరు ఏదైతే తక్షణమే ఈ ఆర్థిక బిల్లును పాస్ చేసి నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
వద్దు. సంక్రాంతికి
దీనికి సంబంధించిన ప్రకటన జారీ కావచ్చని మంగళవారం డీజీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో శివధర్ రెడ్డి గారు పేర్కొన్నారు. సంతోషం సార్, మీకు తెలంగాణ నిరుద్యోగ జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నుంచి ఇప్పటి వరకు 3 సార్లు మాత్రమే పోలీసు రిక్రూట్మెంట్ జరిగాయి. 2016లో 9,281, 2018లో జంబో నోటిఫికేషన్ 16,000, 22లో 17,000 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్లు విడుదలయ్యాయి.
ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు అని చెప్పి.
కానీ గత 2 నోటిఫికేషన్లు చూసుకుంటే 16,000, 17,000 ఉన్నాయి. ఈరోజు మీరేమో 14,000 అంటున్నారు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్లో ఈ 16-17 వేల నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. 2023 రిక్రూట్మెంట్ ఈ ప్రక్రియ జాప్యం అవుతుందన్న నేపథ్యంలో నిరుద్యోగుల నుంచి ప్రభుత్వంపై తీవ్రమైన ఒత్తిడి ఉంది.
తీవ్రమైన కాదు, భయంకరమైన ఒత్తిడి ఉంది.
తీవ్రమైన
ఇది భయంకరమైన ఒత్తిడి ఉంది.
కాదు, ఇక్కడ తీవ్రమైన తప్పు రాశారు మీరు. భయంకరమైన ఒత్తిడి ఉంది.
ఒక్కసారి దిల్సుఖ్ నగర్
ఒక్కసారి దిల్సుఖ్నగర్లో వచ్చి చూడండి. ఈ క్రమంలో ఆ నోటిఫికేషన్ విడుదలవుతుందన్న సమాచారం డీజీపీ నిర్ధారించారు. ఓకే, పోలీస్ శాఖ ఏటా జరుగుతుందన్న పదవి విరమణల వల్ల సిబ్బంది సంఖ్య తగ్గుముఖం.
ఈ డేటాను కూడా
అవును, కొన్ని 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 పోలీస్ స్టేషన్లలో డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళే లేరు. మరోవైపు నిర్ణీత వ్యవధిలో కానిస్టేబుల్ భర్తీ జరగకపోవచ్చు, జరగట్లేదు. మీ తప్పుడు ప్రశ్నలు ఇవ్వడము, మీ తప్పుడు ఈ లాంగ్ జంప్, హై జంప్ ఇలాంటి విషయాలు మీ తప్పిదాల వలన కరెక్ట్ టైంలో జరగట్లేదు. ఇలాంటివి కూడా జరగకుండా మీరే చూసుకోవాలి. ఖాళీగా ఉన్న మిగిలిన సిబ్బందిపై పని భారం ఎక్కువ అవుతుంది. మరి ఖాళీలు ఉన్నాయి కాబట్టి భర్తీ చేయండి. క్రమం ఒకసారి తప్పకుండా భర్తీ అవుతుంది. నాసిన కొద్ది మిగిలిన పోలీసులపై పని ఒత్తిడి ఎక్కువ అవుతుందని పోలీస్ సంఘాల నాయకులు. మేము ఖాళీగానే ఉన్నాం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మేము ఖాళీగానే ఉన్నాం, నిరుద్యోగులం. మీ ఇప్పుడున్న కానిస్టేబుల్పై పని భారం పడుతుంది అనుకుంటే నోటిఫికేషన్ ఇవ్వండి. మేము నోటిఫికేషన్ ఉద్యోగాలు కొట్టుకొని వాళ్ళ పని భారం తగ్గించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
2016, 2018, 2022లో కూడా ఒకసారి మీరందరు తెలంగాణ నిరుద్యోగులందరూ కూడా చూడాలి. గతంలో ఇచ్చిన పోలీస్ నోటిఫికేషన్ వివరాలని మనం ప్రతి మినిస్టర్ దగ్గరికి కూడా, ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు క్లియర్గా 2016 పోలీస్ నోటిఫికేషన్లో కానిస్టేబుల్ ఎన్ని ఇచ్చారు, సబ్ ఇన్స్పెక్టర్ 2018లో పోలీస్ నోటిఫికేషన్ కానిస్టేబుల్ ఎంత ఇచ్చారు, సబ్ ఇన్స్పెక్టర్ ఎన్ని ఇచ్చారు అనేది కూడా, అలాగే 2022లో పోలీస్ కానిస్టేబుల్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఎన్ని ఇచ్చారని కూడా మనం క్లియర్ డేటా తోటి ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. ఎవరు కూడా ప్రభుత్వానికి మన రిప్రజెంటేషన్ రూపంలో అందించడం లేదు. ఓన్లీ తెలంగాణ పోలీస్ నిరుద్యోగ జేసీ తరఫున నిస్వార్థంగా మరలా ఒకసారి చెప్తున్నాను, నేను కానీ శంకర్ అన్న కానీ, నవీన్ పట్నాయక్ కానీ, కళ్యాణ్ తార్స్ వంశీ కానీ, శంభు నాయక్ భానోత్ కానీ, మన లోకేష్ కానీ, ఇట్లా మై కానీ, ఇట్లా సమాజ అందరూ కూడా ఆస్పిరెంట్స్ అందరూ కూడా చాలా మంది ఉన్నారు.
ఆస్పిరెంట్స్.
కొంతమంది పేర్లు మిస్ అవ్వచ్చు, ఎవరు కూడా అభ్యంతరం అనుకోకండి, తప్పుగా అనుకోకండి.
ఇంకో విషయం, ఈ 5-6 మంది ఒక 10 మంది ఫైట్ చేయడం వలన, నిరుద్యోగ అంశాలపైన నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేయడం వలన గవర్నమెంట్ కొంచెం తక్కువ చూసుకొని నోటిఫికేషన్ డిలే చేసే అవకాశం ఉంది. ప్రతి ఇన్స్టిట్యూట్లో ఉండే నిరుద్యోగ యువకులందరూ సోషల్ మీడియాలో మీరు ప్రతి ఒక్కళ్ళు యాక్టివ్ అవ్వాలి, నోటిఫికేషన్ తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి కామెంట్ల రూపంలో తెలియజేయాలి.
అందరి తరపున మాట్లాడుతున్నాం మేము.
మీ మీ దగ్గర ఉన్న న్యూస్ పేపర్లు కూడా మీరు ఆర్టికల్ వేయించే బాధ్యత కూడా ప్రతి ఒక్క నిరుద్యోగి పైన ఉంది. మీకోసం మేము ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటాము. కానీ మీ వంతుగా మనకు నోటిఫికేషన్ రావాలి కాబట్టి మీపై మీరు బాధ్యత తీసుకొని ఈ నోటిఫికేషన్ గురించి కొట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అలాగే అందరూ కూడా మంచిగా ప్రిపరేషన్ కొనసాగించండి.
అందరూ దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ వచ్చి కొనసాగించి అందరూ ఈ విజయం సాధించండి. మనకి తెలంగాణలో ఈ గవర్నమెంట్లో ఇదే పోలీస్ నోటిఫికేషన్ చివరిది కావచ్చు. ఇంకో నోటిఫికేషన్ రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే మనకి ట్రైనింగ్ 1 ఇయర్ ఉంటుంది, నోటిఫికేషన్ 1 ఇయర్ ఉంటుంది కాబట్టి 2 ఇయర్స్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రిపరేషన్ కొనసాగించండి, అందరూ విజయం సాధించండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము ప్రస్తావిస్తాం, మేము కూడా చదువుతూనే ఉన్నాం. అందరికీ కొంతమందికి రిప్లై ఇవ్వకపోవచ్చు. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని నెక్స్ట్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మీరందరూ మమ్మల్ని ఇంతలా ఆశీర్వదిస్తున్నందుకే మాకు సమాజంలో గుర్తింపు అనేది వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆల్ the best. అందరం కూడా ట్రైనింగ్ సెంటర్లో కలుసుకుందాం. All the best guys.
ఇంకొకటి, ఈ రోజుతోటి ఈ 2025 కంప్లీట్ అయిపోతుంది. రేపటి నుండి 2026 కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతుంది.
నూతన సంవత్సరం అందరికీ నూతన.
మీ జీవితాల్లో కూడా కొత్త వెలుగులు, కొత్త ఒక నూతన ఉద్యోగంతో మీ తల్లిదండ్రుల కళ్ళలో ఆనందం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆస్పిరెంట్గా thank you.